అరే ఆర్య, ఎంతసేపు వండుతావురా? నాకు ఆకలి అవుతుందిరా.
చేస్తున్నారా?
ఏం చేస్తున్నావు నువ్వు? అంటే రెండు కూరలకు.
రెండు కూరలు కాదురా, మొత్తం నాలుగు కూరలు రా.
నాలుగు కూరలు ఏం వండుతున్నావు?
చెప్పాలనా?
చెప్పు.
మటను, చికెను, ఫిష్, రొయ్యలు, రొయ్యలు.
రొయ్యలు ఏం రొయ్యలు ఆడుతున్నావు నువ్వు? చిన్న రొయ్యలు అయితే నేను తినా, పెద్ద రొయ్యలు, పెద్ద పెద్ద మీస, పెద్ద పెద్ద మీస.
అవన్నీ నాకు తెలియదు. దొరికిన రొయ్యలు అండు, దొరికిన రొయ్యలు అండు.
పెద్ద రొయ్యలు అంటే నాకు చాలా చాలా ఇష్టం. అవిట్లనే ఏమో అంటారు చూడు మన ఇంగ్లీష్లో.
ఫ్రాన్సా?
మామ, నువ్వు ఫ్రాన్సే కదా నువ్వు చేసేటి.
అవి తెలివై రొయ్యలు అండు, అవి తెలివై రొయ్యలు అండు.
ఫ్రాన్స్ నువ్వు చేస్తున్నప్పుడు మనల్ని దోలుకొని వస్తే తుక్కు వేస్తాం.
తోలుకురాపో, తోలుకురాపో, తోలుకురాపోరా, తోలుకురాపోరా.
హలో, ఏం చేస్తున్నావు? పార్క్ వెళ్దామా? పార్క్ వెళ్దామా? అబ్బా మంచి మూడులో ఉన్నా, అబ్బా మంచి మూడులో ఉన్నా ఈరోజు. అబ్బా ప్లీజ్, అబ్బా ప్లీజ్, చూడు కదా, రా అబ్బా, ఏ ప్లీజ్. లైఫ్లో గుర్తుండిపోయేలా, లైఫ్లో గుర్తుండిపోయేలా చేస్తా, ఓకేనా? అబ్బచ్చి అబ్బచ్చి, తనకు ఏదోలా ఉందంట. ఇంకా దాగుదాం అబ్బా.
అరే నవీన్, అరే పిలిచేది నిన్నేరా.
పార్క్ వెళ్దాం, చెట్లు ఉంటాయి, పొదలు ఉంటాయి, చెట్లు ఉంటాయి, పొదలు ఉంటాయి, ఎంత మంచి చేయొచ్చు.
అరే నిన్నేరా పిలిచేది, పట్టించుకుంటలేవురా. ఎంతసేపు అవుతురా నువ్వు ఫోన్ మాట్లాడి? గంట అవుతుందిరా భయ్ ఫోన్ మాట్లాడబట్టి.
తెలియంది ఏముంది నీకు? మనం చెయ్యందా, మనం చూడందా?
అరే దారా భయ్, వస్తావా రావా? ఆడు ఫుడ్ తయారు చేసిండు ఆర్యగాడు.
ఈ మొన్నట్లాగా చీ అంతకన్నా, చీ అంతకన్నా ఎక్కువ.
అరే నిన్నేరా పిలిచేది. అరే మొద్దు, అరే బడివే ఇటు రారా, అరే బడివే ఇటు రారా.
ఎవరు అంటున్నావు అసలు? ఎవరు అంటున్నావు? ఎవరు అంటున్నావు? ఎవరు అంటున్నావు అసలు?
నిన్నే బే, నిన్నే బే.
గట్లను మరి, గట్లను మరి.
ఏమ్రా పోయేటప్పుడు జోస్గా పోయావు, ఇప్పుడు జోస్గా పోయావు, రొయ్యలు పీతలు.
పోయినరా, వాడు ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు, దంగుతాను లేదు ఆ నవీన్ గాంధీ. నేనేం చేయాలి? ఆడు రారా అంటే నన్ను పట్టించుకోకుండా పట్టించుకుంటలేడు. ఆడు మళ్ళీ మీదికి వచ్చిండు, మళ్ళీ అదే వీగిండు. అది అర్థం కాని ముచ్చట.
బాగా మీదకి వచ్చింది, బాగా మీదకి వచ్చింది.
బాగంటే మన వచ్చిండు కదా దగ్గర.
సరే అయితే అజయ్ తోలుకురా మీదకి.
అజయ్ తోలుకొని వస్తా.
తోలుకురా.
అజయ్, ఏం చేస్తున్నావు అజయ్?
క్రికెట్ ఆడుతున్నారా?
అవునా? ఒక సిక్స్ కొట్టావారా?
కొట్టినందుకే పిండుతున్నా.
ఏంటి సిక్స్ కొట్టినందుకే విండుకుంటున్నావా? మరి దీన్న, మరి దీన్న, మరి ఫోర్ ఎప్పుడు, మరి ఫోర్ ఎప్పుడు కొడతావురా?
ఇప్పుడు కొడదాంపా.
కొడితే కొడదాం కానీ ఆకలి అవుతుందా? ఫస్ట్ తిందాము, ఆడ వంట రెడీ అయింది.
పదరా పదరా పద.
నడు నడు.
అమ్మ ఆకలి దంచేస్తుందిరా. ఆర్యా మేము వచ్చేసాం రా.
వచ్చేసారా?
వచ్చేసాం.
వస్తే బొమ్మల కూర్చున్నారేమరా?
కూర్చోవద్దారా?
కూర్చోరు అట్లనే. మన నవీనేడి?
అరే వాడు ఫోన్ మాట్లాడుతున్నాడు, వీడేమో మన సిక్స్లు కొట్టి బట్టలు పెడతా ఉన్నాడు. వీడు
తర్వాత కొట్టమని చెప్పిన నేనే కానీ మహేష్ అనేడి. వా మహేష్ అన్నకు ఏమైంది? అప్పటి నుంచి అండలే ఉన్నాడు రా.
మహేష్ ఇంకా బయటకు వెళ్ళలేడారా?
వెళ్ళలేడు రా, అప్పటి నుంచి అండలే ఉన్నాడు.
అబ్బా అబ్బా, కడుపులంతా గడిబిడి చేస్తుందిరా, కడుపులంతా గడిబిడి చేస్తుందిరా. రిలాక్స్ అయిపోయిందిరా. ఫ్రెష్. అబ్బా అబ్బా.
ఏం సుగంధ వాసన, ఏం సుగంధ వాసన వంటలు చేయాల, మొత్తం తుక్కు కావాలి మొత్తం వంటలు ఏడు కాడికి.
ఏంది నీకు సుగంధ వాసన వస్తుందా? గద్దగానం వస్తుందా?
మొత్తం కుచ్చి కుడుకలు కావాలి, మొత్తం కుచ్చి కుడుకలు కావాలి అంతే ఇయ్యాల.
ఇదే వాసన అసలు వచ్చేది, ఇదే వాసన.
పుల్ల పుల్ల వాసన, పుల్ల పుల్ల వాసన వస్తే ఏందో అనుకున్నా.
పుంటి కూర తోడు తిన్నాక పుల్ల రాకపోతే స్వీట్ వస్తుంది, స్వీట్ వస్తుందా బ్రో?
చాలు, ఇదే వాసన వచ్చింది నీకు, చాలు. వానికి ఆకలి అవుతుంది, మనం పోదాం.
అరే ఏం వాసన రపాసన, ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది.
అరే పోదాం పారా, తిందాంపా, దా నడుదా.
తీసుకొద్దాం అవన్నీ తీసుకురా.
అయ్యో
దీన్ని చేయాలి ఇప్పుడు మొత్తం ఒక రేంజ్ లో చేయాలి. అజయ్ ఇక్కడ రా, నువ్వు ఇక్కడ రా, వచ్చేసేయ్. Okay right. Arya నువ్వు ప్లేట్లు తీసుకో తీసుకురా
సరేనా సూర్య, ప్లేట్లు లేవురా,
తీసుకురా తీసుకురా తీసుకురా. ఏం వండినవురా ఆర్య, మామూలుగా వండలేవురా. అది వేసుకోరా ప్లేట్ నీకేరా.
సరే వేసుకుంటున్నారా?
ఏం వండినవురా, మామూలుగా వండలేవు.
గంతగానం వస్తున్నారా వాసన?
మామూలుగా వస్తలే, మామూలుగా వస్తలేరా. నిజంగా ఏం వస్తుందిరా, నువ్వు మామూలుగా వండలేవురా. నాకు ఈ కమ్మని వాసనలు చూస్తే కవిత్వాలు తన్నుకొస్తున్నాయిరా.
నీకా ఈ వాసనలు చూస్తే కవిత్వాలు తనకు
నిజంగా మామూలుగా వస్తలేవురా. అటు చికెన్ అన్ను, అటు మటన్ అన్ను, ఇటు ఫిష్ అన్ను, ఇటు పీత అన్ను, పీత అన్ను, అన్ని మొత్తం కవిత్వాలు ఇట్లా తన్నుకు వస్తున్నాయిరా బాబు.
అర్థమవుతుంది నీకు వాసన వస్తుందనే.
మామూలుగా అత్తలే, మామూలుగా అత్తలే.
మస్తు వస్తుందిరా, మస్తు వస్తుందిరా. కానీ నీకు కూడా వస్తుందా? ఇవాళ ఏమైంది మీ అందరికి?
పీతలన్నావు కదా, పీతలన్నావు కదా.
రొయ్యలు రా అండి, నీ పీతలు అండలే.
ప్రాన్స్ ప్రాన్స్ ఇది చేపలు. నాకు ఈ నువ్వు అట్లా గంట లేపై, అట్లా గంట లేపై, గంట లేపినా కొద్దీ నాకు వాసన వస్తుంది. ఇంకా ఆ కమ్మ కమ్మటి వాసనలో కవిత్వాలు దండుకత్తున్నాయి నాకు.
అబ్బా
నువ్వు
కవిత్వాలు మామూలుగా
కవిత్వం చెప్పాలా, కవిత్వం చెప్పాలా, నేను వినాలి.
హలో, నువ్వు కవిత్వాలు చెప్పినాక మేము అన్నం వేసుకుంటాం రా.
కవిత్వం చెప్తా నేను, ఎందుకు చెప్పాను అట్లా మామూలుగా అనలేవు నువ్వు.
అవునా?
నిజంగా
గంతగానం వండిందా?
పిచ్చులు కావాలి.
నిజంగా చెప్తున్నా, నువ్వు వెరైటీగా నువ్వు.
అబ్బా
ఆ కులుకుడు వేరే, ఆ కులుకుడు వేరే.
ఏమేలే వాసన వచ్చేటట్టయితే ఏమేలే నేను.
ఆ కులుకుట్లా మామూలుగా కొడుతుంది.
ఏదో నాకు డౌట్ కొడుతుంది, మీకు మంచి వాసన వస్తుందా? ఏదో నాకు డౌట్ కొడుతుంది, మీకు మంచి వాసన వస్తుందా?
నిజంగా నిజంగా నాకు ఎప్పుడు లేని కవితలు దానికి.
అర్థమైంది.
అజయ్ వీళ్ళేదో వేరే ఉన్నారు, నీకు కూడా వాసన వస్తుందా? నీకు కూడా వాసన వస్తుందా?
సూపర్ సూపర్.
అవునా? అయితే వస్తుంది, అయితే వస్తుంది. కవిత్వ లేదా?
నిజం చెప్తున్నా,
ఏరా కవిత్వ లేదా?
ఆయన ఇయ్యాలి, మనం వినాలి,
మనం తినాలి.
నీకు కూడా తెలుసా, ఆయన ఎత్తనే మనం తినాలి.
అంతే. ఇది కదపా.
కానీ ఒకటి చెప్పన్నా, నేను వేస్తా మీరు వినోదు, నేను వేస్తా మీరు వినోదు.
అబ్బా అరే సూర్య, నీకు నిజంగా వాసన వస్తుందా? నిజంగా వాసన వస్తుందా?
ఘోరంగా వస్తుందిరా, ముక్కు వలిగిపో.
చాలు రా చాలు.
నిజం చెప్తున్నా,
Thanks రా రే, thanks రా రే.
పుల్ల పుల్ల మాత్రం వస్తలేదు, పుల్ల మాత్రం వస్తలేదు, పుల్ల పుల్ల అసలే వస్తలేదు.
పుల్ల పుల్లగరా
నాకు
కానీ కమ్మ కమ్మ, కానీ కమ్మ కమ్మటిగా
నీకు అక్కడ వచ్చింది, నీకు అక్కడ వచ్చింది.
నాకు నిజంగా కమ్మ కమ్మటిగా వస్తుంది,
గంతగానం కమ్మగా.
కమ్మగా వస్తలేదు.
అరే నేను వేసింది వేయలేదురా ఇంట్లో, గంతగానం కమ్మగే, గంతగానం కమ్మగే వస్తుందిరా మీకు.
ఏమే ఇలా వారా మా ఇటుక పొడి, మా ఇటుక పొడి
వేసినా వేసినా ఇటుక పొడి ఎత్తారా, ఇటుక పొడి ఎత్తారా సూర్య?
మర్చిపోయినా అది మన ఆ పొడి ఈ పొడి వేస్తారు, ఆ పొడి ఈ పొడి వేస్తారు కదా.
ఏ పొడి వేయలే, వేసిన పొడి వేసినా మీకు వాసన వస్తుంది అంటే నాకు మంచి వాసన వస్తుంది, మంచి వాసన వస్తుంది.
నాకు అవన్నీ తెలియదు. మన
ఏ నువ్వు అదే ఫ్లోర్ ఉండే కంటు, ఏ నువ్వు అదే ఫ్లోర్ ఉండే కంటు చేయి.
మామూలుగా
కవితలు చెప్పు, ఏ నువ్వు కవితలు చెప్పు, ఏ నువ్వు ఏ మహేష్, ఏ అజయ్, ఆయన కవిత్వాలు చెప్పాలి, నా వాసన మాత్రం చూడాలా మీరు, నా వాసన మాత్రం చూడాలా మీరు.
వాసన మామూలుగా చెప్పుడే అంతే చూస్తాం, అంతే చూస్తాం.
టేస్ట్ కూడా కొంచెం చూడు, టేస్ట్ కూడా కొంచెం చూడు. సూర్య చూడరా, కవితలు చెప్పరా రే,
కవితం రావాలి. చెప్పు చెప్పు చెప్పు.
చెప్తున్నా
చెప్పు.
అజయ్ విను,
మేము అందుకే కూర్చున్నాం రా.
నేను వింటున్నా.
ఇదేందో తెలుసా?
గంటే చేపల
ఎండ్ల గుచ్చిన చేప గుచ్చిన, చేప గుచ్చిన
అండ్ దిగలేదురా ఇంకా.
తిగిరిందిరా, తిగిరిందిరా.
వచ్చింది.
ఇది ఉందా? ఇదేంది?
చేప తలకాయ, చేప తలకాయ.
తలకాయ, తలకాయ.
గంతగానో వాసన వచ్చిందారా నీకు?
వచ్చిందా నాకు?
ఏమో నవే, నీకు కూడా వచ్చిందా?
ఇప్పుడు నాకు చూసినావా ఎట్లా ఎట్లా వాడుతుంది, ఎట్లా ఎట్లా వాడుతుంది?
చూస్తున్నా, మొత్తం కింద పడుతుంది.
అది నాకు కావాల్సింది.
నీకేం కావాల్సిందిరా? లావడితే కింద కారింది కావాలి, లావడితే కింద కారింది కావాల్సిందా?
నేను సామెత చెప్తున్నా, మీరు
నేను చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు సామెత చెప్పాలి, మేము వినాలి అంతే.
అయితే మరి
చెప్ప, చెప్ప.
మరి
అర్రే అర్రే, మొదలెట్టా మొదలెట్టా, నువ్వే నువ్వే కానీ
ఇప్పుడు నేను సామెత చెప్తున్నా చెప్తున్నా వినండి.
చెప్పే చెప్పే.
అయితే
అయితే అయితే
నాకు దీన్ని చూస్తే దీన్ని తినాలనిపిస్తుంది,
ఏంద్రా? దేని చూస్తే దేని దేని చూస్తే దేని అనిపిస్తుంది నీకు?
దీన్ని చూస్తే దీన్ని తినాలనిపిస్తుంది, తర్వాత దీన్ని చూస్తే దాన్ని తినాలనిపిస్తుంది, దాన్ని చూస్తే దాన్ని.
తర్వాత
నువ్వు నాలుగు కూరలు అన్నావు కదరా.
నీకు మళ్ళా చెప్పరా, మళ్ళా చెప్పరా, నువ్వు దేని చూస్తే దేని తినాలనిపిస్తుందిరా నీకు?
మా మాటలు లేవు, మా మాటలు లేవు, మా
నేను వండిన దాన్ని వాసన మంచిగా వచ్చిందని చెప్పి ఇప్పుడు నేను నాలుగు కూరలు వండిందని దాన్ని దీన్ని దాన్ని దీన్ని చూస్తే అంటున్నావు. ఎంతవరకు న్యాయం రా? అవురా, ఎంతవరకు న్యాయం రా సూర్య? అరే అరే నేను వండిన కూరలు, అరే నేను వండిన కూరలు ఫస్ట్ మెచ్చుకొని లాస్ట్ మెచ్చుకపోతే ఎట్లుంటుందిరా సూర్య? సూర్య
ఆర్య ఆర్య
చెప్పరా,
వినరా వినరా ఆర్య, నాకు దేన్ని చూస్తే దాని తిన,
వింటున్నారా? వినే లేచినారా సూర్య? దానిది అనకరా రే, అరే దానిది అనకరా,
దీన్ని దాన్ని రెస్పెక్ట్ చేయన్నారా, రెస్పెక్ట్ చేయన్నారా?
నేనే రెస్పెక్ట్ ఇస్తారా, దాని దీన్ని అనకరా, దాన్ని దాన్ని తినే అనకరా.
సరే, ఈ మేడంను చూస్తే ఈ మేడంను తినబుద్ధి అవుతుంది నాకు,
నేను వండిన శాపం నువ్వు మేడంతో పోల్చిన, నేను వండిన శాపం నువ్వు మేడంతో పోల్చినవారా సూర్య?
వీడిని చూస్తే వీడిని తినాలనిపిస్తుంది.
వాడిని వీనితో పోల్చున్నావారా? దాన్ని దీన్ని నేను వండిన దాన్ని దాన్ని నేత్రం రా,
లుంగి సార్, లుంగి సార్ మంచి చేసుకో.
చదువుకొని కూర్చో, చదువుకొని కూర్చో మళ్ళా. నువ్వు దాన్ని దీన్ని అనకరా, అండుడి గురించి కొంచెం గొప్పగా చెప్పు.
అరే అవన్నీ కాదురా భయ్, నేను సామెత చెప్తున్నా, మీరు వినాలి.
ఏంటిది ఇప్పుడు? మళ్ళా దాన్ని ముడతాడు.
చేపను తింటే చాలా అనిపిస్తుంది,
అబ్బా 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 అబ్బా,
చేపను తింటే చాలా అనిపిస్తుంది,
అరే రే రే రే, నేను వేసిన కారం ఉప్పు భలే మిక్స్ అయినాయి, భలే మిక్స్ అయినాయి.
పీతను తింటే పిత్తొస్తుంది, పిత్తొస్తుంది,
అంతగానో వస్తున్నారా పిత్తు, అంతగానో వస్తున్నారా పిత్తు.
పీతను తింటే పిత్తొస్తుంది,
రావాలి అది పీతలు తినాలి కదా, రావాలి అది పీతలు తినాలి కదా.
కానీ మటన్ తింటే మంచిగా అనిపిస్తుంది.
అవునా?
మటన్ తింటే మంచిగా అనిపిస్తుంది, మటన్ తింటే మంచి.
ఏమన్నా చెప్పినా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏం చెప్తున్నావురా, ఏం చెప్తున్నావురా? మళ్ళీ ఒకసారి చెప్పరా, మళ్ళీ ఒకసారి చెప్పరా.
మటన్ తింటే మంచిగా అనిపిస్తుంది,
వా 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 వా.
కానీ చికెన్ తింటేనే చీ చీ అనిపిస్తుంది.
అబ్బా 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 అబ్బా.
చికెన్ తింటేనే చీ అనిపిస్తుంది. ఆఖరికి అన్నం తింటే అరిగింది అనిపిస్తుంది.
అరే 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 అరే
ఆఖరికి అన్నం తింటే అరిగింది అనిపిస్తుంది.
అరే అరే, ఏం చెప్తున్నావురా సూర్య?
కానీ మొత్తం తింటే తినన్నా అనిపిస్తుంది.
తినాలి కదరా సూర్య, తినాలి సూర్య.
తినన్నా అనిపిస్తుంది. తినలేక.
కానీ ఏం చెప్తున్నావురా నిజంగా? కవితలు ఎప్పుడు రాసినావరా? నా వంటలు చూసా
గుమగుమలు అట లేపినా మొత్తం, లేపినా మొత్తం.
కవిత్వాల వచ్చే అంత వాసన వచ్చిందారా నీకు?
అరే ఎవరన్నా చికెన్ ఆడితే చికెన్ పొడి వేస్తారు, మటన్ ఆడితే మటన్ పొడి వేస్తారు, ఫిష్ ఆడితే ఫిష్ పొడి వేస్తారు, ప్రాన్స్ ఆడితే ప్రాన్స్ పొడి వేస్తారు. కానీ నువ్వు కమ్మటి వాసన పొడేసినావు, కమ్మటి వాసన పొడేసినావు.
నీకు అట్లా అనిపిస్తుంది. అన్ని కలిపి ఒక పొడి, అన్నిట్లు అన్ని కలిపి ఒక పొడి, అన్నిట్లో వేసిండ్రా.
అరే నేను తిందాం అవద్దురా భయ్, తిందాం అవద్దురా భయ్,
అన్న తిందామన్నా, అరే తిందాం కదా.
తిందాం రా భయ్,
నాకు
తిందాం
ఇప్పుడు ఇంకా
ఆడు మామూలుగానే ఆర్యాగాడు, వాడు అండుడు నాకు
రా భయ్, సూపర్ ఉన్నదిరా భయ్, తిందాం రా.
గంతగానం నచ్చిందారా నా వంట?
అవన్నీ అనవసరం, నాకు
గంతగానం నచ్చిందారా వంట?
అవన్నీ అనవసరం. నాకు కవిత్వాలు వచ్చినాయి అని చెప్పిన.
అవును, మామూలు చెప్పలే కవిత్వాలు.
విన్నాం.
అరే నవీన్, ఎన్నడు ఎరగని కవితలు చెప్తుండ్రా. నీకు కూడా తెలుసారా, నువ్వు కవిత చెప్తే నాకే కలలు నీరు, నాకే కలలు నీరు తిరుగుతున్నాయిరా.
తుడుచుకోరా తుడుచుకోరా,
తుడుచుకోవడానికి తువ్వల లేదురా, తువ్వల లేదురా.
లుంగి అన్న లుంగి అన్న.
పర్లేదురా, నీ దగ్గర ఉంచుకో.
అయితే మరి ఈ కవిత్వాల బదులుగా
చెప్పు.
ఆనాలి మీరు, ఊ అనాలి మీరు, ఊ అనాలి మీరు, ఊ
చెప్పు అంటున్నావు కదా, నువ్వు చెప్పు అంటున్నావు కదా.
నువ్వు అంటే మూసుకుంటావు.
అనద్దు, ఊ అనద్దు, ఆనలే ఊ అనాలి, ఆనలే ఊ అనాలి.
రెండే అనాలా మీద ఏం ఆనంద, రెండే అనాలా మీద ఏం ఆనందా?
ఏమనదు.
సరే, ఊ అనాలే.
అయితే
చెప్పు.
కమ్మని కవిత్వాలతోని మనము కవిత్వాలు చెప్పుకున్నాం కదా,
కానీ కానీ కవిత్వాలు కానీ
ఈ స్మెల్ ఇంకా పెరిగిపోతుంది నాకు.
మామూలుగా అత్తలే. నేను ఏడాండినో కానీ గ్యాస్ పోయి ధైర్యమో ఏమో కానీ గతగానం వాసన వచ్చి నీతో కవిత్వాలు తనుకొచ్చినాయి కదరా.
దంచి కొడుతుంది,
అవునారా? ఇది కూడా కవిత్వమేనా? ఇది కూడా కవిత్వమేనారా? ఇది కూడా కవిత్వమేనా?
కొడుతుంది దంచి.
ఎన్నిసార్లు అంటావు?
అయితే ఇక్కడ పాట పాడాలనిపిస్తుంది, పాట పాడాలనిపిస్తుంది, పాట పాడాలనిపి, పాట పాడాలనిపి, పాట పాడాలనిపి.
కానీ పాడరా సూర్య, పాడరా సూర్య, పాడరా సూర్య, పాడరా సూర్య.
అయితే
కానీ కానీ పాడు పాడు పాడు
పాట పాడతా, పాడతా కదా, పాడుతురా పాడుతురా.
పాడరా సూర్య, పాడరా. అయ్యో.
కానీ పాడతా.
కానీ
పాడడే.
ఏ పాడు, ఎవడరా ఆపేది నిన్ను ఇక్కడ వాసన చూసినాక? అరే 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 అబ్బా, మాకే నువ్వు పాడితే తనుక, మాకే నువ్వు పాడితే తనుక వస్తుందా? ఏయ్
అయితే
కానీ అరే వేసుకో కానీ. ఆహా ఏయ్ గ్యాప్ ఎందుకురా కానరా?
ఓకే.
కానీ ఏ కానీరా బాబు, కానీ పాడు
పాడుతున్నా.
పాటలు పాడేవాడు, పాటలు పాడేవాడు.
పాడు పాడతాడు, తినాలి మనం.
అయితే మనకి నాన్ వెజ్లు కాబట్టి, నాన్ వెజ్ ముక్కలు కాబట్టి, నాన్ వెజ్ ముక్కలు కాబట్టి
ఏంట్రా ఏంట్రా పాడేది ఇదారా?
పాట పాడుతున్నారా?
పాడు.
మరి వినాలి మీరు.
వింటున్నావు.
చెవులు వినరం వినరం వినాలి, వినాలి.
చెవులు చెవులు అంటే చెవులు వినాలి, మేము వినద్దా? చెవులు వినాలి, మేము వినద్దా?
మీరే వినాలి చెవులతో, మీరే వినాలి చెవులతో.
గట్లే చెప్పు మరి.
ఓకే. చికెన్ ఒక ముక్కయ్యో ఒకటి మళ్ళీ ఫస్ట్
కాదు కాదు, తర్వాత నేను కాదేది.
తోలు నువ్వు నాకు డైలాగ్ వేస్తా ఉండు.
వేస్తా ముక్కలు, వేస్తా ముక్కలు.
ముక్కలు.
రెడీ?
తాగా తా మీద కాదురా, వేరే దాని మీద పాడు.
ఓకే, మనం ముక్కల మీద వాడతా, మనం ముక్కల మీద వాడతా.
పాడు, వాసన వచ్చింది.
కవిత్వాలు చెప్పడానికి పాటలు రావా ఏంది?
నాకు ఇవాళ చాలా.
చికెన్ ఒక ముక్కయ్యో మామ, మటన్ ఒక ముక్కయ్యో, చికెన్ ఒక ముక్కయ్యో మామ, మటన్ ఒక ముక్కయ్యో,
High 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 high.
Chicken ఒక ముక్కయ్యో మామ, మటన్ ఒక ముక్కయ్యో, చికెన్ ఒక ముక్కయ్యో మామ, మటన్ ఒక ముక్కయ్యో.
ఆగరా రే, ఆగరా రే. చికెన్ ఒక ముక్కేస్తా, చికెన్ ఒక ముక్కేస్తా మామ, మటన్ ఒక ముక్కేస్తా మామ.
అరే చికెను మటను రెండేస్తా, చికెను మటను రెండేస్తా, చికెన్ ఒక ముక్కేస్తా మామ, మటన్ ఒక ముక్కేస్తా మామ.
చికెన్ ఒక ముక్కయ్యు
ఏమంటారు అజయ్, ఏమంటారు అజయ్?
మటన్ ఒక ముక్కయ్యు మామ.
అదే అంటున్నా, అదే అంటున్నా, మటన్ ఒక ముక్కేస్తా మామ, చికెన్ ఒక ముక్కేస్తా మామ.
మామ.
నా పాటకి ఎన్ని వాసనలు వస్తాయి నాకు తెలుస్తలేరు రే, నా పాటకి ఎన్ని వాసనలు వస్తాయి నాకు తెలుస్తలేరు రే. కానీ
చికెన్ ఒక ముక్కయ్యు మామ, ముక్కయ్యు
మటన్ ఒక ముక్కేస్తా మామ, చికెన్ కూడా ముక్కేస్తా మామ.
చిల్లీ చికెన్
చెల్లి చికెన్ వేయాలా మామ, మళ్ళీ మటన్ వేయాలా మామ,
చిల్లీ చికెన్ అయ్యు మామ,
మళ్ళీ మటన్ వెయ్యు మామ,
మళ్ళీ మటన్ అయ్యు చిల్లీ చికెన్ అయ్యు మళ్ళీ మటన్ అయ్యు.
మామ, మామ, చిల్లీ చికెన్ వెయ్యు మామ, మళ్ళీ మటన్ వెయ్యు మామ, మామ మామ, యో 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 మామ, మళ్ళీ మటన్ వెయ్యు మామ, చిల్లీ చికెన్ వెయ్యు మామ, మళ్ళీ మటన్ వెయ్యు యో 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 యో
చిల్లీ చికెన్ అయ్యు యో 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 యో
యో యో యో యో
యో యో యో యో
యో యో యో యో యో యో యో మామ మళ్ళీ మటన్ వేస్తా, లేకపోతే చికెన్ వేస్తా, లేకపోతే చికెన్ వేస్తా మామ. గతగానో వాసన వచ్చిందా మామ?
మామూలుగా రాలేదు మామ.
వేస్తాం మామ, వేస్తాం మామ, అందరికి వేస్తా.
ఫిష్ ఒక ముక్కయ్యు
మరి పీతలు ఎటుపోయిందా, మరి పీతలు ఎటుపోయిందా?
ఫిష్ ఒక ముక్కయ్యు
కానీ
ఫిష్ ఒక ముక్కయ్యు
కానీ మామ,
ఫిష్ ఒక ముక్కయ్యు ఫినిష్ చేసేస్తా.
కానీ మామ బా ఏం చెప్పినావు, బా ఏం చెప్పినావు మామ?
ఒక ముక్కయ్యు మామ, ఫినిష్ చేసేస్తా.
మళ్ళీ రొయ్యలు ఫినిష్ ఎవడు చేస్తాడు, మళ్ళీ రొయ్యలు ఫినిష్ ఎవడు చేస్తాడు మామ?
మటన్ ఒక ముక్కయ్యు మామ, మామ చికెన్ ఒక ముక్కయ్యు మామ, మామ చికెన్ ఒక ముక్కయ్యు మామ, మటన్ ఒక
మటన్ ఒక ముక్కేసిన మామ, చికెన్ ఒక ముక్కేసిన మామ, మటన్ ఒక ముక్కేసిన మామ. వేసినా లేదా చెప్పు, వేసినా లేదా చెప్పు మామ, వేసినా లేదా? మరి క్లోజ్ చేంజ్ చేయరా
మామ. ఇది మటనా? మటనా?
మటన్ రా, చికెన్
మిక్స్ అయి ఉందిరా.
అది రెండిట్ల మధ్యలో ఉండే, రెండిట్ల మధ్యలో ఉండే మటన్.
అరే ఒకసారి చూడరా, టేస్ట్ ఒకసారి చూడరా.
నేను చూడా, నేను చూడా. ఫిష్ ఒక ముక్కెయ్యు,
ఫిష్ ఫిష్
ఫిష్ ని ఫినిష్ చేసేస్తా మామ. ఫిష్ ఒక ముక్కెయ్యు మామ, ఫినిష్ చేసేస్తా మామ.
ఫిష్ ఒక ముక్కేస్తా మామ, మొక్క పడబోతున్నా మొక్క పడబోతున్నా అనద్దు మామ. మామ ఫిష్ ఒక ముక్కేస్తా మామ, మటన్ ఒక ముక్కేసిన మామ.
అరే ఇది ఫిష్, అరే ఇది ఫిష్
రాలేదారా రాలేదారా?
ఫిషారా?
పిచ్చి కాదారా, పిచ్చి కాదారా అది?
మీరు పెద్ద పెద్దదే ఫినిష్ చేసేస్తా. ఫిష్ ఒక ముక్కయ్యు మామ, ఫినిష్ చేసేస్తా. సూపేక్ సూపేక్ రే.
పిచ్చక ముక్కేసిన మామ, వాసన వాసన అత్తలేదా మామ?
పిచ్చి కాదు, పిచ్చి కాదు మామ, ఫిష్ ఒక ముక్కయ్యు మామ, ఫిష్ ఒక ముక్కయ్యు.
చొక్క ముక్కేసిన ఫిషే మామ, FISH మామ, FISH ఫిషే.
పిచ్చి కాదు మామ. FISH fish, FISH fish మామ, ఫినిష్ చేసేస్తా.
మామ ఫినిష్ చేసేసే మామ.
మళ్ళా మళ్ళా ఏమరా మమ్మల్ని తినమంటా వద్దా, మమ్మల్ని తినమంటా వద్దంట చెప్పు. మళ్ళా మళ్ళీ ఎవరు, మళ్ళా మళ్ళీ ఎవరు ఎత్తారా?
మామ ఫినిష్ చేసి
అవురా, అన్ని నాకేస్తారా మీరు తినారా? అన్ని నాకేస్తారా మీరు తినారా?
నాకు ఇప్పుడే గుర్తుకొచ్చినావారా?
తిన్నాక మేము తింటాం రా సూర్య.
నేను తిన్నాక మీరేం నేను తిన్నాక మీరేం తింటారా?
నువ్వు నీకే కవిత్వాలు వచ్చి, నీకే కవిత్వాలు వచ్చి. సరే వేసుకుంటున్నావా?
వేసుకుంటాం.
అది కాదు రే, అది కాదు రే.
ఇంకేంద్రా?
పాట పాడాలి ఎవరు? చికెన్ ఒక ముక్కయ్యు మామ, మటన్ ఒక ముక్కయ్యు మామ.
అయ్యో యో
చికెన్ ఒక ముక్కేసిన, చికెన్ ఒక ముక్కేసిన మామ, మటన్ ముక్కేసిన మామ, చికెన్ ఒక ముక్కేసిన మామ, మటన్ ఒక ముక్కేసిన.
ఫిష్ ఫిష్
రా సూర్య
ఫిష్ మామ, ఫిష్ ఒక ముక్కయ్యు మామ, ఫినిష్ చేసేస్తా మామ. పీత
వేసిన కదా మామ, ఫినిష్ చేసి
పూలు గుబ్బక మామ, పూలు గుబ్బ, పూలు గుబ్బక మామ, నంజుకునే నంజుకునే తింట మామ.
పూలుకు బొక్క మామ,
నేను నంజుకు తింటున్నా, నేను నంజుకు తింటున్నా మామ, మామ.
చికెన్ ఒక ముక్కయ్యు మామ, మటన్ ఒక ముక్కయ్యు మామ, చికెన్
చికెన్ ఒక ముక్కేస్తా మామ, మటన్ ఒక ముక్కేస్తా మామ.
చిల్లీ చికెన్ అయ్యు మామ, మళ్ళీ మటన్ అయ్యు మామ.
నువ్వేమేస్తా అజయ్?
మామ మామ నంజుకునే తింటా
పీతకు ముక్కయ్యు మామ, ఫినిష్ చేసేస్తా మామ. చికెన్ ఒక ముక్కయ్యు
మామ, మటన్ ఒక ముక్కయ్యు మామ, యో యో యో
సో ఇది ఫ్రెండ్స్ మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Subscribe please bro.
ఎందుకని అంటే మేము చేసే ఫర్దర్ వీడియోస్ మొత్తము మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, ఈ వీడియో కనుక మీకు పర్టికులర్గా నచ్చినట్టయితే పార్ట్ 2 కూడా మేము ప్రిపేర్ చేయాలనుకుంటున్నాము. పార్ట్ 2 ఒకవేళ మీరు కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో Hindusthan Kurrollu అనే ఛానల్ మాది, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.